శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి కోసం ఎంతో ప్రత్యేకమైన 3 రోజుల జాతక విశ్లేషణను తెలుసుకోబోతున్నాం. 9వ, 10వ, 11వ తేదీలు వృషభ రాశి వారికి జీవన మార్గంలో కొన్ని కీలకమైన పరిణామాలను తీసుకురానున్నాయి. ఉద్యోగంలో కొత్త అవకాశాల, వ్యాపారంలో అనుకోని లాభాల, కుటుంబంలో కొత్త ఆందోళనలు లేదా శుభవార్తలు, ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలా, ప్రేమలో సానుకూలత వచ్చే అవకాశాలా, ఇవన్నీ ఈ 3 రోజుల్లో మీ జీవితాన్ని ఏ విధంగా ప్రభావితం చేయబోతున్నాయో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి మీరు వృషభ రాశివారు అయితే లేదా మీ కుటుంబం, స్నేహితుల్లో ఎవరైనా వృషభ రాశివారు ఉన్నా ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు అవసరమైన సూచనలు, జాగ్రత్తలు ఇక్కడ తెలుసుకోండి. ఈ 3 రోజుల్లో ఖర్చులు ఎక్కువ అయ్యే సూచనలున్నాయి. వృషభ రాశివారు బలమైన మనస్కులుగా, స్థిరమైన ఆలోచన కలవారుగా నిలుస్తారు. వారు ఎన్నడూ తొందరపడరు. ఏ పని చేయాలన్నా ఆలోచించి పక్కాగా ప్లాన్ చేసుకుని ముందుకు సాగుతారు. వారి వ్యక్తిత్వంలో శాంతి, స్థిరత్వం ప్రధానమైనవి. అనవసర హడావుడిని వారికి ఇష్టం ఉండదు. గట్టి పట్టుదల కలిగిన వారు కాబట్టి ఏ పని మొదలుపెట్టిన తర్వాత పూర్తయ్యే వరకు ఆగరు. కొంచెం మొండితనము కూడా ఉంటుందనుకోవచ్చు. తమకు నచ్చిన వాళ్ళు ఒకసారి హృదయంలోకి వచ్చిన తరువాత వారిని వదిలిపెట్టరు. విశ్వసనీయత, నిజాయితీ, బాధ్యత గల వ్యక్తిత్వం వీరి ప్రధాన లక్షణాలు. ఇతరులను గౌరవంగా చూస్తారు. సొంత కుటుంబాన్ని ఎంతో ప్రేమిస్తారు. అవసరానికి తన బాధలను అంతరంగంలో దాచుకుని ఇతరులకు తోడుగా నిలుస్తారు. వారి సంభాషణలో మాధుర్యం ఉంటుంది. ఏ విషయంలోనైనా నమ్మకం వచ్చాకే ముందుకు అడుగు వేస్తారు. కొన్నిసార్లు అతి స్థిరంగా ఉండడం వల్ల అవకాశాలను మిస్ అవుతారు. అయితే వారి సహనం, నిబద్ధత అనేవి వారిని చివరికి విజయం వైపు నడిపిస్తాయి. వీరు స్నేహితులుగా ఎంతో నమ్మదగిన వాళ్ళు. జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించాలనుకునే పద్ధతి వారికి ఉంటుంది. ధైర్యంగా ఎదుర్కొనే ధైర్యం కలిగి ఉంటారు. ఎమోషనల్గా లోపల చాలా బలంగా ఉంటారు. ప్రేమలో చాలా సున్నితంగా, ఆప్యాయతగా వ్యవహరిస్తారు. శ్రమించేందుకు ఏమాత్రం వెనుకాడరు. ఒకసారి ప్రేమను లేదా పని విషయంలో నిర్ణయం తీసుకుంటే చివరి వరకు అట్టడుగు నుండి నిలబడతారు. వారి జీవితం పూర్తిగా స్థిరత్వానికి నిలుపుగా ఉంటుంది. ప్రామాణికత, సరళత, భద్రత అన్ని విషయాల్లో కనిపిస్తుంది. ఏ పని చేపట్టినా నాణ్యతకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. వృషభ రాశి వారి లక్షణాలు అనేక విధాలుగా చూడవచ్చు. మొదటిగా వీరి శరీరాకృతి సాధారణంగా బలమైనది, ఆకర్షణీయంగా ఉంటుంది. ముఖంలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంటుంది. వీరి చూపు నిశితంగా ఉంటుంది.
వారు నిశ్చలమైన స్వభావం కలవారు. త్వరగా కోపపడరు, కానీ ఒకసారి కోపం వచ్చిందంటే చాలా కాలం మిగిలిపోతుంది. వారు చాలా ఆత్మవిశ్వాసం గల వ్యక్తులు. ఓర్పు, పట్టుదల, నమ్మకమైన వైఖరి వారికి సహజ సిద్ధంగా ఉంటుంది. అయితే మార్పులంటే కొంచెం భయపడతారు. కొత్త విషయాల గురించి తెలుసుకోవడం కన్నా ఇప్పటికే తెలిసిన దానిలో స్థిరపడటానికి ఇష్టపడతారు. సుఖ సౌకర్యాలను చాలా ఇష్టపడతారు. మంచి ఆహారం, లగ్జరీలు వారిని ఆకర్షిస్తాయి. వారు మిత్రులను చాలా శ్రద్ధగా చూసుకుంటారు. ఆత్మీయతను ప్రదర్శించడంలో ముందుంటారు. వారు మనసు నిండిన వాళ్ళు. దైవభక్తి వారికి ఎక్కువగా ఉంటుంది. కళలు, సంగీతం, ప్రకృతిని ఆస్వాదించే గుణం ఉంటుంది. వారు ఒక పని మొదలుపెట్టిన తరువాత ఆ పనిలో ఎంతో నిబద్ధత చూపిస్తారు. ముక్కుసూటితనం కొన్నిసార్లు ఇతరులకు గమ్మత్తుగా అనిపించకపోవచ్చు, కానీ వారి నిజాయితీకి గుర్తింపు ఉంటుంది. వారు ఆత్మాభిమానంతో ముందుకు సాగుతారు. ఎంతటి కష్టమైన పరిస్థితినైనా స్థిరంగా ఎదుర్కొనే శక్తి కలిగి ఉంటుంది. ఏ రంగంలోనైనా అతిపెద్ద విజయాన్ని సాధించగలరు. వృషభరాశి వారి ప్రధాన గుణాలు స్థిరత్వం, పట్టుదల, నిజాయితీ, ఓర్పు, ప్రేమాభిమానాలు. వారు ధనాన్ని ఆదా చేయడంలో, సంపదను పెంపొందించడంలో నైపుణ్యం కలవారు. కుటుంబానికి ఎంతటి కష్టమైన పరిస్థితి వచ్చినా అడ్డంగా నిలబడతారు. మంచి మనస్సు కలిగి ఉంటారు. ఇతరులను ఇబ్బంది పెట్టకుండా వ్యవహరించేందుకు కృషి చేస్తారు. అందరికీ సహాయపడాలనే మానసికత ఉంటుంది. స్నేహితులకు తక్కువ మాటలతోనే ఎక్కువ సహాయం చేసే గుణం ఉంటుంది. ఒకవేళ వారు ప్రేమలో పడ్డారు అంటే జీవితాంతం నిలబెట్టుకునే పద్ధతి వారిది. వారు జీవితాన్ని గౌరవంగా, సంపూర్ణంగా ఆస్వాదించాలనుకుంటారు. ఇతరులను విందులకు పిలిచి మమకారంగా ఆహ్వానించే గుణం ఉంటుంది. వారు చాలా బలమైన నైతిక విలువలతో జీవిస్తారు. వారి మాట ఒకసారి ఇచ్చారంటే నిలబెట్టుకుంటారు. ఒకే పనిలో ఎక్కువ కాలం పనిచేయడం వారికి ఇష్టం. వారిలో కళాభావన ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ నాణ్యత ఉంటుందో అక్కడ మక్కువ చూపిస్తారు. ఇతరుల అభిప్రాయాలను గౌరవంగా తీసుకుంటారు. చిన్న విషయాలను కూడా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఈ గుణాలు వారిని జీవితంలో ఒక విశేష స్థాయికి తీసుకెళ్తాయి. వృషభరాశి వారు వ్యాపార రంగంలో అత్యంత స్థిరమైన వారిగా గుర్తింపు తెచ్చుకుంటారు. వారు తొందరగా నిర్ణయాలు తీసుకోరు. ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలన్నా, పెట్టుబడి పెట్టాలన్నా అన్ని కోణాల్లో వివరంగా పరిశీలిస్తారు. వారిలో సహనం ఎక్కువగా ఉండటం వల్ల లాభసాటి వ్యాపారాలకు అత్యంత అనుకూలంగా ఉంటారు. వారు ఎక్కువగా స్థిర ఆస్తి నిర్మాణం, సొత్తుల కొనుగోలు, ఆభరణాలు, విలాస వస్తువుల వ్యాపారాలలో మంచి విజయాన్ని పొందగలరు. వారు నమ్మకమైన వ్యాపార భాగస్వాములను కోరుకుంటారు.
మోసం, మకిలి కంటే దూరంగా ఉంటారు. కొంచెం మెల్లగా ముందుకెళ్తారు, కానీ ఒకసారి స్థిరపడిన తర్వాత బలమైన ఆధిపత్యాన్ని ఏర్పరుస్తారు. కొత్త వ్యాపార అవకాశాలను గుర్తించడంలో సహజమైన సామర్థ్యం కలిగి ఉంటారు. వారు లాంగ్ టర్మ్ బిజినెస్ వ్యూహాలపై దృష్టి పెడతారు. ఆర్థికంగా ఎప్పుడూ మెల్లగా కానీ సురక్షితంగా ఎదుగుతారు. ఒకసారి మునుపటి అనుభవం ద్వారా నేర్చుకున్న విషయాలను జాగ్రత్తగా ఉపయోగిస్తారు. ఇతరుల అభిప్రాయాలను కూడా వినిపిస్తారు, కానీ చివరి నిర్ణయం తామే తీసుకుంటారు. వారి మానసిక స్థిరత్వం వల్ల పెద్దగా నష్టాలు ఎదురుకాదు. వ్యాపారంలో నాణ్యత, విశ్వసనీయత మొదటి ప్రాధాన్యతగా ఉంచుతారు. వారు ఎంతో పట్టు కలిగి ఉండడం వల్ల చివరికి గొప్ప స్థాయికి ఎదుగుతారు. వృషభరాశి వారు సహజంగా బలమైన శరీరాన్ని కలిగి ఉంటారు. శారీరకంగా దృఢంగా కనిపిస్తారు. అయితే వారు లాగ జీవనశైలి తినిపెట్టి బరువు పెరగడానికి ఆలస్యం చేయడానికి అలవాటు పడే ప్రమాదం ఉంటుంది. ఎక్కువగా మంచి రుచుల ఆహారం తీసుకోవడం వల్ల కొన్నిసార్లు శరీర బరువు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి గొంతు, మెడ, మెటబాలిజం సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఒత్తిడిని నియంత్రించడానికి యోగా, ధ్యానం వంటి సాధనలను చేస్తే మంచిది. శరీరాన్ని చురుకుగా ఉంచేందుకు నిత్య వ్యాయామం అవసరం. ఎక్కువగా శారీరక శ్రమను తగ్గించాలనే ధోరణి ఉండడం వల్ల జాగ్రత్తగా ఉండాలి. కాలేయ సంబంధిత సమస్యలు కూడా కొన్నిసార్లు ఎదురయ్యే అవకాశముంది. మధుమేహం, బీపీ వంటి సమస్యలను ముందుగానే గుర్తించి నియంత్రించాలి. మంచినీరు తరచూ త్రాగడం, సమయానికి ఆహారం తీసుకోవడం మంచిది. శారీరకంగా బలమైనదిగా కనిపించిన మానసిక ఒత్తిడి వారిపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. అందుకే సమతుల్య జీవనశైలి అవసరం. రెగ్యులర్ హెల్త్ చెకప్లు చేయించుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. వృషభరాశి వారు కుటుంబాన్ని అత్యంత ప్రాముఖ్యతగా భావిస్తారు. వారికెంతో గాఢమైన కుటుంబాభిమాన భావన ఉంటుంది. తల్లిదండ్రులు, సోదరులు, జీవిత భాగస్వామి, పిల్లలపై అపరమైన ప్రేమను చూపుతారు. కుటుంబంలో ఏ చిన్న సమస్య వచ్చినా ముందుగా పరిష్కరించేందుకు ప్రయత్నిస్తారు. వారు కుటుంబాన్ని ఆర్థికంగా, భావోద్వేగపరంగా బలంగా నిలబెట్టే వ్యక్తులు. తమ కుటుంబ సభ్యుల అవసరాలను ముందుగానే అర్థం చేసుకుంటారు. కుటుంబ సభ్యుల అభిరుచులు, అభిప్రాయాలను గౌరవిస్తారు. పండుగలు, ఉత్సవాలను కుటుంబంతో కలిసి జరుపుకోవడం వారికి ఎంతో ఇష్టం. కుటుంబ సభ్యులను ఒకచోట కలిపే పటుత్వం వారిది. వాళ్ల ఇల్లు ప్రేమ, ఆప్యాయతలతో నిండి ఉంటుంది. చిన్నతనం నుంచి పెద్దల వరకు అందరూ వారిని ఆదర్శంగా చూస్తారు. వారు ఏ పని చేసినా కుటుంబ కళ్యాణాన్ని దృష్టిలో ఉంచుకుని చేస్తారు. కుటుంబ సభ్యులకు ఎదురైన సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. వారి మానసిక స్థితి కుటుంబ శాంతికి ప్రాధాన్యత ఇస్తుంది.
జీవిత భాగస్వామితో మధురమైన బంధాన్ని కలిగి ఉంటారు. పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో ఆసక్తిగా ఉంటారు. కుటుంబంలో ఓర్పుతో, ప్రేమతో, సమతుల్యతతో వ్యవహరిస్తారు. ఉద్యోగ రంగంలో వృషభరాశి వారు విశ్వసనీయతకు ప్రతీక. ఏ పని అప్పగించినా నిష్ఠతో, పట్టుదలతో పూర్తి చేస్తారు. వారిలో క్రమశిక్షణ గొప్పగా ఉంటుంది. సంస్థ కోసం ఎంతో నిబద్ధత చూపిస్తారు. పై అధికారం వారి పనితీరును మెచ్చుకుంటుంది. తాము నమ్మిన విధానాన్ని అనుసరించి గట్టి పునాదుల మీద పనిచేస్తారు. ఒత్తిడిలో కూడా ఆత్మస్థైర్యంతో వ్యవహరిస్తారు. వారిలో సహనశక్తి ఎక్కువగా ఉంటుంది. మెల్లగా ఎదుగుతారు కానీ గట్టి స్థానం సంపాదిస్తారు. శ్రమను పట్టించుకోరు. తాము చేసే పనిలో నాణ్యతకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. పదవీ స్థిరత వారికి ముఖ్యమైన అంశం. ఒకే ఉద్యోగంలో ఎక్కువ కాలం కొనసాగడం ఇష్టం. కొత్త కొత్త సవాళ్లను ఎదుర్కొని వాటిలో నిలబడే శక్తి కలిగి ఉంటారు. సహచరులతో మంచి సంబంధాలను ఏర్పరుచుకుంటారు. వారు ఉన్న చోట సురక్షిత వాతావరణాన్ని కలిగిస్తారు. పైగా వారిలో నాయకత్వ లక్షణాలు కూడా ఉంటాయి. మానవ సంబంధాలలో మంచి సున్నితత్వం చూపుతారు. ఉద్యోగ జీవితంలో ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకోవడం కోసం కృషి చేస్తారు. దీర్ఘకాలిక ప్రణాళికలతో ముందుకు సాగుతారు. కంపెనీ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తారు. వారిని విశ్వసనీయ ఉద్యోగిగా చూసుకోవచ్చు. జూన్ 9 వృషభ రాశి వారికి ఈరోజు మీరు ఉదయం లేచిన క్షణం నుంచే ఒక ఆత్మవిశ్వాసం మీలో వెల్లివిరుస్తుంది. గత కొన్ని రోజులుగా ఉన్న అసౌకర్యాలు ఈరోజు కాస్త తగ్గుముఖం పడతాయి. ఉదయం వేళ చక్కగా గోడకు ఆశ్రయంగా దారితీసే సూర్యకాంతి వృద్ధి చెందుతుంది. ఒక సానుకూల శక్తి మీరు అనుభూతి చెందుతారు. ఆరోగ్యపరంగా మంచి రోజే, కానీ కొద్దిగా మధుమేహం లేదా రక్తపోటుకు చికిత్సలు తీసుకుంటున్నవారు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు యాజమాన్యం నుంచి మంచి అభినందనలు అందే అవకాశం ఉంది. ముఖ్యంగా టీం పనుల్లో మీ మెరుగైన మానవ సంబంధాల నైపుణ్యం ప్రదర్శించబడుతుంది. వ్యాపారం చేస్తున్న వారు ఈరోజు పాత క్లయింట్ల నుంచి గుడ్ న్యూస్ వింటారు. అదేవిధంగా కొత్త ఒప్పందాల విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. మధ్యాహ్నం తర్వాత కొంత శ్రమ అనిపించినా ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. ప్రేమ విషయాలలో కొద్దిగా అపార్థాలు ఏర్పడే అవకాశం ఉన్నా మీరు చెప్పే మాటలపై నిగ్రహం పాటిస్తే శాంతియుతంగా సమస్యలు పరిష్కరించవచ్చు. కుటుంబ వాతావరణం మధ్యాహ్నం తరువాత మధురంగా ఉంటుంది. పిల్లలతో గడిపే సమయం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఆర్థిక విషయాల్లో ఈరోజు ఖర్చులు ఎక్కువయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అనవసరమైన ఖర్చులు నివారించాలి.
సాయంత్రం సమయాన్ని కుటుంబ సభ్యులతో గడపడం ఉత్తమం. రాత్రి వేళకు శరీర శ్రమ తగ్గించి విశ్రాంతి తీసుకోవాలి. ఇలాంటి దినాలలో మీకు అధిక ఉత్సాహాన్ని కలిగించే పుస్తకాలు చదవడం, సంగీతం వినడం అనుకూలం. మొత్తంగా ఈరోజు మీరు స్థిరమైన మైండ్ సెట్తో ముందుకు సాగితే ఎన్నో విషయాల్లో సంతృప్తిని పొందుతారు. జూన్ 10 వృషభ రాశి వారికి ఈరోజు మీరు ఒక కొత్త ఉత్సాహంతో మొదలు పెడతారు. కొన్ని రోజులు తక్కువగా ఉన్న జోష్ తిరిగి పొందడం జరుగుతుంది. ఉదయాన్నే మీ పనుల ప్రణాళికను స్పష్టంగా తయారు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు సాధించవచ్చు. ఆరోగ్యపరంగా కాస్త జీర్ణ సంబంధిత సమస్యలు రావచ్చు. ఎక్కువ నీటిని తాగడం, తేలికపాటి ఆహారాన్ని తీసుకోవడం మంచిది. ఉద్యోగస్తులకు ముఖ్యమైన ఉద్యోగ సమావేశాలు జరిగే అవకాశం ఉంది. మీ వాగ్దాటి, తెలివితేటలు మంచి గుర్తింపు తెచ్చిపెడతాయి. వ్యాపార రంగంలో భాగస్వామ్య సంబంధాల విషయంలో కొంత మితంగా వ్యవహరించాలి. కొత్త పెట్టుబడులు చేయాలంటే సరైన విశ్లేషణ చేయడం అవసరం. మధ్యాహ్న సమయంలో ఆర్థికంగా కొంత ఊరట లభించొచ్చు. పాత రుణాల నుండి విముక్తి పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రేమ విషయాల్లో ఒక చిన్న గొడవ జరిగే అవకాశం ఉంది. అయితే మీరు చక్కగా పరిష్కరించగలుగుతారు. కుటుంబం నుంచి మద్దతు లభిస్తుంది. సాయంత్రం సమయాన్ని సామాజిక కార్యక్రమాలకు కేటాయించడం మంచిది. బంధువులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. ఆర్థికపరంగా ఈరోజు పెద్ద మిశ్రమ ఫలితాలు కనబడతాయి. ఖర్చులను నియంత్రించుకోవాలి. రాత్రివేళ మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయడం, శరీరానికి తగిన విశ్రాంతి ఇవ్వడం మంచిది. ఈరోజు మొత్తంగా మీకు ఒక మంచి అనుభూతి ఇస్తుంది. ముఖ్యంగా కుటుంబ సహకారం వల్ల మీరు ముందుకు సాగుతారు. జూన్ 11 వృషభ రాశి వారికి ఈరోజు ఉదయం లేచిన వెంటనే మంచి శుభవార్త వింటే ఆశ్చర్యపోవద్దు. నిన్నటి నుండి అన్సెటిల్గా ఉన్న అనేక విషయాలు ఇక్కడ నుండి క్రమబద్ధమవుతాయి. ఆరోగ్య పరంగా మెరుగుదల కనిపిస్తుంది. జాగ్రత్తలు తీసుకుంటే మరింత బాగుంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల నుంచి శబ్దవత్కృతమైన అభినందనలు అందే సూచనలు ఉన్నాయి. ముఖ్యమైన పని బాధ్యతలు చేపడితే విజయవంతంగా పూర్తవుతాయి. వ్యాపార రంగంలో ఎదురయ్యే సమస్యలకు ఊహించని పరిష్కారాలు దొరుకుతాయి. లాభాల విషయాల్లో మంచి చలనం ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత కొత్త ప్రాజెక్టుల గురించి ఆలోచించవచ్చు. ప్రేమ విషయాల్లో నూతన ఉద్వేగాలు చోటు చేసుకుంటాయి. మిత్రుల ద్వారా ఒక మంచి పరిచయం జరగొచ్చు. కుటుంబం వైపు చిన్న అపార్థాలు ఉన్నా మీ సానుకూల దృక్పథంతో అవి తొలగిపోతాయి.
సాయంత్రం వేళకు అనుకోని ఆర్థిక లాభం కలుగుతుంది. భవిష్యత్తు పెట్టుబడుల గురించి ప్లాన్ చేయవచ్చు. రాత్రివేళ మానసిక ప్రశాంతతకు అనువైన సమయం. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపాలి. భగవంతుని ధ్యానం చేయడం ద్వారా సానుకూల శక్తిని పొందుతారు. ఈరోజు మొత్తం మీకు ఒక మంచి ప్రేరణను ఇస్తుంది. గత రోజుల్లో ఏర్పడిన సందేహాలు తొలగిపోతాయి. మనసులో విశ్వాసాన్ని పెంపొందించుకోండి. విజయాలు మీ వెంట వస్తాయి. ఈ 3 రోజుల్లో శుక్రుడు మరియు చంద్రుడు ప్రభావం కాస్త కలగడమే కనుక మనసు చంచలంగా మారే అవకాశం ఉంటుంది. ఉదయాన్నే గోమాత పూజ చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అలాగే శుక్రగ్రహాన్ని శాంతింపజేసేందుకు ఓం శుక్రాయ నమః మంత్రాన్ని రోజు 16 సార్లు జపించాలి. మధుమేహం, రక్తపోటు ఉన్నవారు తులసి, నిమ్మరసం కలిపిన నీళ్లు తాగితే ఆరోగ్యం మెరుగుపడుతుంది. సంబంధాలు మెరుగుపడేందుకు చంద్రునికి ఆర్జిత అభిషేకం చేయడం మంచిది. ప్రేమ సంబంధాల్లో శాంతి కోసం శుక్రవారం వెండితో చేసిన చిన్న గాజులు గరుడ గుడికి దానం చేయడం శ్రేయస్కరం. ఇలా వృషభ రాశి వారికి జూన్ 9, 2010, 11 తేదీల్లో ఒక అద్భుతమైన మార్గదర్శకత అందించబడ్డది. ఈ 3 రోజులను మేలుగా గడిపేందుకు మీరు చెప్పిన పరిహారాలను పాటించండి. మీ ఆలోచనలను నిర్మలంగా ఉంచుకుంటూ ప్రతిరోజు శ్రద్ధతో ముందుకు సాగండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి జ్యోతిష్య సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. శుభదినం. శుభం భవతు.